ప్రవీణ్ గారు నమస్కారం.
అండి.
ప్రవీణ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి, వినిపిస్తుందా?
సార్ వినిపిస్తుంది.
యాహ్!
సో వన్ ఇయర్ పూర్తి చేసుకుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఈ సందర్భంగా మీరు ఒక సర్వే చేశారు, దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది.
అవును.
ఓవరాల్గా చెప్పండి, ఈ రిపోర్ట్ని ఎప్పుడు ప్రారంభించి ఎప్పట్లో దీన్ని ఫినిష్ చేశారు?
రీసెంట్‌గా అంటే ఆహ్, ఇది అరౌండ్ ఫార్టీ టూ డేస్ పట్టిందండి. రీసెంట్ తల్లికి వందనం ఇచ్చిన తర్వాత కూడాను జరిగిందిది.
ఓకే.
Very recent. ఏ ప్రాతిపదికన చేశారు అని అడిగితే, ఎక్కువగా గతంలో అయితే నేను చాలా సార్లు చెప్పాను. Both random and specific sampling methods ఉంటాయి. ఈసారి ఎక్కువగా ర్యాండమ్ తీసుకున్నాం. ఐవీఆర్ఎస్ కూడా తీసుకున్నాం గానీ, నాకు ఎప్పుడు కూడాను చాలా సంస్థలు ఐవీఆర్ఎస్ మీద డిపెండ్ అవుతాయి. బట్ ఇప్పుడు ఈవెన్ ప్రెజెంట్ ప్రభుత్వాలు కూడాను ఐవీఆర్ఎస్ మీద డిపెండ్ అవుతాయి. బట్ నేను తీసుకున్నాను గానీ, ఐవీఆర్ఎస్ మీద ఏ రోజు మనం డిపెండ్ అవ్వలేదు. Because ఎందుకంటే అప్పుడు అక్కడ పబ్లిక్ మూడ్ ఆ రోజు కాల్ అటెంప్ట్ చేసేటప్పుడు ఆ పబ్లిక్ మూడ్ బట్టి ఉంటుంది ఐవీఆర్ఎస్ కాబట్టి నేను అది ప్రాతిపదికగా తీసుకోలేదు. అరౌండ్ ఎక్కువ గతంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ టైంలో అయితే ఒక six hundred seven hundred samples వరకు వెళ్ళాం. బట్ ఇప్పుడు తక్కువగానే తీసుకున్నాం.
ఓకే.
మెయిన్ ఏంటంటే సర్వే అనేది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, చాలా మందికి తెలియదు. అందుకని కేవలం రెండు వందల శాంపిల్స్ మాత్రమే తీసుకున్నాం.
ఓకే.
ర్యాండమ్ శాంపిల్స్ ఎక్కువ తీసుకున్నాం. స్పెసిఫిక్ శాంపిల్స్ అనేది తక్కువ తీసుకున్నాం. తీసుకొని డేటా అనలైజ్ చేసిన తర్వాత వచ్చిన డేటానే మీకు అందరికీ నేను ఇచ్చాను. ఎట్ the same time మన ప్రతినిధి నేరుగా వాళ్ళతో కనెక్ట్ అయ్యేటప్పుడు చాలా విషయాలు కూడాను వాళ్ళు ప్రజలు ఓపెన్ గా షేర్ చేసుకున్నారు.
Okay.
అవి కూడా మనం చాలా వరకు పొందుపరిచాం. మొత్తం డేటా అనాలిసిస్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్కమ్ అనేది వచ్చింది.
రైట్. ప్రవీణ్ గారు ఒక విషయం చెప్పండి. అంటే మీరు, నేను మొత్తం మీ రిపోర్ట్ అంతటిని కూడా మొత్తం చదివాను, దానికి సంబంధించి అనాలిసిస్ చేశాను. దానికి సంబంధించి ఒక అవుట్పుట్ గురించి మనం మాట్లాడుకుంటే మీరు ప్రధానంగా చెప్పారు ఏంటంటే కూటమి ప్రభుత్వం పనితీరు బాగుందని ఆల్మోస్ట్ ఆల్ మీ రిపోర్ట్లు ఇచ్చారు. ఏ అంశాల్లో బాగుంది అని అనిపించింది మీకు?
అవును. ముఖ్యంగా ఏంటంటే గతంలో ఉన్న ప్రజలు సహజంగా ఏంటంటే గత ycp ప్రభుత్వం ఎలా ఉంది, ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అనేది బేరీజ్ వేసుకోవడం ప్రారంభించారు ఇప్పటికే. ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు అనే దాని విషయంలోకి వచ్చేసరికి స్టార్టింగ్ లో కొంచెం మందగమనం ఉన్నప్పుడు కూడాను సంక్షేమ పథకాల అమలు అనేది జరుగుతుంది అనేది ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయింది రీసెంట్ గా తల్లికి వందనంతో సహా. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా గత ప్రభుత్వం రోడ్లను విస్మరించింది. ప్రజెంట్ రోడ్ల మరమ్మతులు కానీ రోడ్లు కానీ సవ్యంగా ఉన్నాయనేది చాలా వరకు ఎయిటీ పర్సెంట్ వరకు సవ్యంగా చేశారు వాటిని. దానికో అది కూడా అభినందించాల్సిన విషయం. ఇంకా తర్వాత మేజర్గా గతంలో IT పెట్టుబడులు కానీ మిగిలిన పెట్టుబడులు కానీ తీసుకురావడంలో వైఫల్యం చెందారని చెప్పొచ్చు. ప్రజెంట్ ప్రభుత్వం మాత్రం ఆ ఆ దిశగా కష్టపడుతుంది. ఇంకా రియాలిటీలోకి రాలేదు కానీ కష్టపడుతుంది అనేది పబ్లిక్ లో ఒక పర్సెప్షన్ అయితే ఉంది. సో ఏ విధంగా చూసుకున్నా ప్రభుత్వం, ముఖ్యంగా ప్రభుత్వ అధినేతలు ఒక గాడిన పెట్టడానికి, రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టడానికి కష్టపడుతున్నారు అనేది ఒక పబ్లిక్ లో ఒపీనియన్ అయితే క్రియేట్ అయింది. బట్ వేరాజ్ సెకండ్ మనం దీనికి వద్దాం, ఎమ్మెల్యేలో మన
దాని మీదకి వెళ్దాం సార్, దాని మీదకి వెళ్తాను. I will I will అయితే మీరు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారంటే మీ రిపోర్ట్లో పొందుపరిచారు ఏంటంటే సంక్షేమ పథకాల విషయంలో మాత్రం జగనే బెటరు అనేటటువంటి ఒక అభిప్రాయం మీ ఫలితాలు అయితే చెప్తున్నాయి. మరి ఏ విధంగా కూటమి పాలన బాగుంది అనే దాని మీద ఒక కాంట్రడిక్షన్ అయితే కనిపిస్తుంది.
యా, ఆ పాయింట్కి వద్దాం. సంక్షేమ పథకాల అమలు అంటే ఇది కేవలం ఏడాది మాత్రమే ముగిసింది. ఏడాది ముగిసినప్పుడు నాలుగేళ్లకు సంబంధించి బేరీజ్ వేసుకుంటే, నాలుగేళ్లకు సంబంధించి బేరీజ్ వేసుకునేటప్పుడు ఈ ఏడాదికి కలిపి బేరీజ్ వేసుకుంటే నాలుగేళ్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఇచ్చారు అనేది ప్రజల్లో ఒక అభిప్రాయం అయితే స్పష్టంగా ఉంది. ఈవెన్ కోవిడ్ టైంలో కూడాను తను ఇవ్వగలిగాడు అనేది ఒక పాజిటివ్ ఇది ఉంది. At the same time Telugu Desam party ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది, చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చలేకపోతారేమో అన్న సిచ్యువేషన్ నుంచి నెరవేర్చగలుగుతున్నారు అనే సిచ్యువేషన్కి అయితే ఒక పరిస్థితికి అయితే వచ్చారు.
ఓకే,
ఎక్కువ సంక్షేమ పథకాలు ఎవరు ఇవ్వగలిగారు అనుకునేటప్పుడు అల్టిమేట్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వగలిగారు అనేది ప్రజల నుంచి వచ్చే అభిప్రాయం.
ఓకే, రైట్. అయితే ప్రవీణ్ గారు ఇంకొకటి మెయిన్గా మీరు, నేను మొత్తం చూశాను నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరు గ్రీన్ జోన్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు, ఎవరు ఓకే మీ కొద్దిగా దీనిలో దాని ఆరెంజ్ జోన్ అనేది పెట్టినట్టున్నారు మీరు. సో ఇట్లా ఉన్నారనుకుంటూ మీరు చెప్పారు. అంటే డేంజర్ జోన్ అంటే మీ ఉద్దేశంలో ఏంటి?
డేంజర్ జోన్ అంటే కేవలం ఏడాది అయింది, ఒక two months three months public తో సెట్ అవటానికే ఉంటుంది. బట్ ఈ ఎయిట్ నైన్ మంత్స్ లో కూడాను తీవ్రమైన వ్యతిరేకత మూట కట్టుకుంటున్నారు అనేది డేంజర్ జోన్. పర్వాలేదు, కష్టపడుతున్నారు, కొంత గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కూడా పర్వాలేదు అనేది ఆరెంజ్ జోన్. గ్రీన్ జోన్ అనేది ప్రాక్సిమిటీ అంటే అవైలబిలిటీ అండ్ గ్రీవెన్స్ రిడ్రెసల్, అలాగే వాళ్ళ ప్రజలు ఏం చెప్పినా అది విని అది పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నారు అనేది ఒకటి, తర్వాత ప్రాజెక్టుల కోసం ప్రయత్నిస్తున్నారు అనేది అన్ని అన్ని ఆస్పెక్ట్స్ తీసుకునేటప్పుడు గ్రీన్ జోన్ లో ఉన్నారు అనేది చెప్పొచ్చు.